హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ happy Sunday. ఈరోజు లేచి లేవగానే అందరూ టీతో ప్రారంభిస్తారు కదా, నేనైతే ఈ టీ మానలేకపోతున్నానండి బాబు. ఏం లేకపోయినా పర్లేదు, టీ ఉంటే చాలు అనుకుంటున్నాను. అందువల్లే నేను ఇలా అయిపోతున్నానో ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఈరోజు ఆదివారం కదండి, బట్టలన్నీ నీట్గా మడత పెట్టుకున్నాను. ఎందుకో తెలీదు, మా పాప ఉంటే అన్ని పనులు ఈజీగా చేసేసుకుంటాను. పాప లేకపోతే నాకు ఎందుకో బద్ధకం వచ్చేస్తుందండి. కుర్చీలో ఉన్న బట్టలు ఈరోజు మడత పెట్టాను. పోన్లే కదా అని పప్పిగాడితో కాసేపు ఆడుకుందామంటే ఈడు ఊరికే పేర్లు నొక్కుతున్నాడు. టీ తాగి అలాగ కాసేపు కూర్చొని పప్పిగాడితో కాసేపు ఆడుకుంటే టైమే తెలియదండి అసలు. ఈడు మాత్రం చాలా యాక్టివ్గా ఉంటాడండి, చెప్తున్నాను కదా. పప్పిగాడు ఎక్కడికి వెళ్ళినా తోడుగా ఉంటాడు. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటాడండి. అందుకే ఈడిని వదలబుద్ధి అయ్యదు. ఈడు కనిపించకపోతే ఏదోలా ఉంటుంది అసలు. ఈడు కానీ ఒక నిమిషం కనిపించకపోతే ఏదో బాధ. కానీ ఎక్కడికి వెళ్ళడులేండి. ఇక్కడ పక్కన గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ ఉన్నాయి. ఆ రెండు హాస్టల్ దగ్గరికి వెళ్తాడు ఉదయాన్నే. ఏమన్నా ఉంటే తినేసి వచ్చేస్తాడు. ఇంట్లో పెట్టిందే కాకుండా మళ్ళీ హాస్టల్కి వెళ్తాడండి. మళ్ళీ ఇది నీసు తినదండి బాబు. పచ్చివి ఏది ఇచ్చినా తినదు. వంట చేసి ఇవ్వాలి, అది కూడా శుభ్రంగా ఉంటేనే తింటుంది. పూర్వజన్మలో ఇది ఏమాత్రం బాపనోడు అయి ఉండాలి. అందుకనే వీడికి వండితేనే పెడతాము, మామూలుది ఏమీ ఇవ్వము. ఇచ్చినా తినదు, ఎందుకు వేస్ట్, ఇది దీనికి పెట్టింది వేరే కుక్కలు తింటాయి. అలా ఎండాకాలం వల్ల మొక్కలన్నీ పాడైపోతున్నాయండి. ఇవైతే ఇప్పుడే పువ్వులు పూస్తున్నాయి అన్నమాట. పువ్వులు ఇది ఇంటి మీదకి పాదెక్కిద్దామని తీసుకొచ్చామండి. ఎండాకాలం నీడనిస్తుంది కదా. ఈ మొక్క ఉడిసి ఒక 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు పువ్వులు పూస్తుంది. ఇది కొంచెం ఎదిగాక ఇలా మా ఇంటి మీదకి వేసుకుందామని, రేకుల మీదకి వేసుకుంటే నీడగా ఉంటుంది, పువ్వులు కూడా బాగా కనిపిస్తాయి కదండి. అలా అని మొక్క ఉడుచుకున్నాము. ఈ మొక్క అంటే నాకు చాలా ఇష్టం అండి బాబు. కలర్ కలర్గా ఉంటాయి పువ్వులు మాత్రం. తెలుపు, గులాబీ రంగుల్లో, ఎరుపు 3 రంగుల్లో ఉంటుంది. అనస మొక్కలు పోయిన సంవత్సరం ఉడిసాము, ఇప్పుడైతే పూతకొచ్చింది. అనస మొక్కలన్నిటికీ పూత వచ్చిందండి. పోయిన సంవత్సరం ఉడిచిన ఈ మొక్కలన్నీ అన్నిటికీ వచ్చాయి చూడండి. పూత అంటున్న కాయలే కాసేసాయి. అక్కడక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి. ఈ పెద్ద చెట్టుకేమో కొంచెం పెద్దది కాసింది.
మనం ఏదైనా ఒక మొక్క నాటామంటే దానికి ఏదైనా కాసిందంటే ఆ ఆనందం వేరు కదండి.
డొంకలాగా అయిపోతాయి అన్నారు. ఏమి ఎక్కువ ఉండలేదు, తిన్నాను.
ఇప్పుడు ఒక మొక్క నాటాం, దానికి పళ్ళు కాస్తేనే కదా ఆనందం, పువ్వులు పూస్తేనే కదా ఆనందం. మనం నాటిన వాటికి విలువ ఉంటుందని మా పాప, మా తమ్ముడు వాళ్ళ ఆవిడ ఇద్దరు కలిసి నాటారు ఈ మొక్కలు. రావేమో అనుకున్నాం. ఇది ఎలా అంటే ఇప్పుడు మనం అనసపళ్ళు కొని తెచ్చుకుంటాం కదండి, తెచ్చుకున్నప్పుడు పైన సేమ్ ఇలాగే ఉంటుంది అనసకాయ పైన. అవి ఇరిసేసి పాడేయకుండా మేము నాటామన్నమాట. ఆ నాటిన వాటికి ఇలా కాయలు కాసాయి అనమాట. మా దగ్గర మొత్తానికి 4 కలర్ మందారాలు ఉన్నాయండి. ఇది ఒక ఎరుపు రంగు మందారం. ఈ ఎరుపు అంటే చాలా ఎక్కువ కాస్తున్నాయండి. ఎండాకాలం వల్ల నీరు లేక మొక్కలన్నీ ఇలా అయిపోయాయి అనమాట. నీరు ఎంత పెట్టినా సరే సరిపోవట్లేదు. అయినా వర్షాకాలం కొలా ఇచ్చినట్టు ఇప్పుడు ఇవ్వట్లేదు. 4-5 రోజులకు ఒకసారి ఇస్తున్నారు.
ఇప్పుడైతే బోల్డు ఉసిరికాయలు.
ఇదైతే ఉసిరి చెట్టు అండి, ఆల్రెడీ మీకు చూపించాను నాటేసింది. ఇది పెద్ద జామ చెట్టు అండి, ఎప్పుడు పళ్ళు ఉంటాయి. పైన అయితే చాలా పళ్ళు ఉన్నాయి. ఈ చెట్టు ఎక్కాలి, మా పాప ఉంటేనే ఈ జామ చెట్టుతో పని. ఇదైతే చిన్నదే పన చెట్టు, దీనికి ఒక 3 సంవత్సరాలు ఉంటుంది. అప్పుడే 2 పింజలు కాసేయండి. పెద్ద పెద్ద చెట్టు అవ్వలేదు ఇంకా, చిన్నదే. దీని వయసు మాత్రం 3 సంవత్సరాలు ఉంటుంది. ఈ టమాటాలు అయితే ఇగండి, ఇంకా అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి టమాటాలు. చాలా పుల్లగా ఉంటాయండి ఇవి పచ్చడి చేసుకోవడానికి. కానీ చింతపండు అవసరం ఉండదు ఇంకా. ఇవి చారు పెట్టుకున్నా పచ్చడి చేసుకున్నా చింతపండు అవసరం ఉండదు. పుల్లగా ఉంటాయి టమాటాలు. చిన్నగా కాస్తాయి, అల్లికాయలు అంత ఉంటాయి, కానీ పుల్లగా ఉంటాయండి. చెట్టు నిండా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి కదండి. వీటి మీద కొంచెం పెద్ద సైజు టమాటాలు ఇవి. ఇవి కూడా అవే పుల్ల టమాటాలే, కానీ ఈ చిన్న టమాటాల మీద కొంచెం పెద్ద సైజు అనమాట. ఇవి కూడా బాగుంటుందండి, ఇవి కూడా పుల్లగానే ఉంటాయి. ఈ టమాటాలు ఉంటే చారు పెట్టుకుంటే భలే ఉంటుందండి. ఈ టమాటాలు బాగా పిసికేసి, పళ్ళు ఉంటాయి కదా బాగా పండిన పళ్ళే బాగా పిసికేసి అందులో ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, జీలకర్ర బాగా వేగిన తర్వాత నూరి ఆ కారమే వేసుకోవాలండి ఈ చారులో. భలే ఉంటుందండి. అప్పుడు మా నానమ్మ అమ్మమ్మ వాళ్ళు పెట్టిన చారు అలా ఉండేది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందాక రెడ్ కలర్ ఒకటి చూపించాను కదండి, ఇది బిస్కెట్ కలరు మందారం. రెడ్ కలరు బిస్కెట్ కలరు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఎక్కువ పువ్వులు పూస్తున్నాయి ఇవే. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ మా ఇంట్లో నుంచి పువ్వులు తీసుకెళ్తారండి.
మా నాన్న చెట్టు కుండని అందంగా ఉంటాయి ఎవరికి కొయ్యనియొద్దు అంటారు, కానీ పూజకే కదా అని తీసుకెళ్ళమంటాము. ఇది ఒక జాతి చెట్టు అండి. ఇది కూడా పువ్వులు పూస్తుంది. ఇది కూడా పువ్వులు పూస్తుందండి. మొన్న ఎక్కువ గుబురుగా వస్తే మా తమ్ముడు కట్ చేస్తారు. ఇప్పుడు బంతిలాగా రౌండ్గా వచ్చింది. ఇవి గులాబీలు పూసి అలాగ ఉండిపోయాయండి. కాసినప్పుడు పింకు ఆరెంజ్లో ఉండేవి, ఇప్పుడు వైట్ కలర్లోకి వచ్చేసాయి దెబ్బకి. ఇది నందివర్ధన చెట్టు అండి. మొన్న మొన్న ఓడిసాము, అది కూడా పువ్వులు పూయడం మొదలుపెట్టింది. ఇది గార్డెన్ అండి. ఇది పింక్ కలర్ మందారం అండి. మొత్తానికి 4 కలర్ ఉందని చెప్పాను కదండి. ఇది గోరింట అండి. గోరింట అంటారు దీనికి, పిల్ల గోరింట అంటారు. అది హెయిర్కి పెట్టుకుంటారులేండి. ఇది ఉమ్మెంత జాతికి చెందిన చెట్టేనండి. ఇది ఓన్లీ పువ్వులే పూస్తుంది, కాయలైతే కాయదు. ఇది చూడడానికి గుత్తులు గుత్తులుగా పువ్వులు పూస్తుంది. ఇవి కంచెలో వేసుకునే మలబార్ లాగానే సేమ్ చిన్న అంటు నాటితే వచ్చేస్తుంది. కానీ పువ్వులు బాగుంటాయి. కానీ ఎక్కువ దోమలు వచ్చేస్తూ ఉంటాయి దీనివల్ల. అందుకని ఇవి కట్ చేసేస్తూ ఉంటారనమాట ఫ్లవర్స్. నాకు ముఖ్యంగా ఇక్కడ నచ్చింది ఈ చెట్టేనండి బాబు. ఎంతో ఇష్టంతో కొని తెచ్చుకొని నాటుకున్నాము. ఈసారి పువ్వులు ఎక్కువ పూస్తున్నాయి కాబట్టి ఇది ఇంటి మీదకి ఎక్కించాలని అనుకున్నాము. ఈసారి ఎలా అయినా సరే ఇంటి మీదకి ఎక్కించడానికి ప్రయత్నిస్తాము. మీకు మొక్కలు పెంచుకోవడం ఇష్టమే ఉంటుంది కదండి. ప్రతి మొక్కని పెంచుకోవాలండి, కాకపోతే కొంచెం జాగ్రత్తగా పెంచుకోవాలి. నాకైతే మొక్కలు పిచ్చండి బాబు. ఏ మొక్క ఉన్నా తెచ్చి ఉడుసుకోవడానికే చూస్తాను. కొంచెం మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట వాటిని. మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఈ చిక్కుడు పాదులు చూపించాను కదండి, అయిపోయింది. ఇంకా అక్కడక్కడ ఒక్కొక్క కాయ ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకో.